స్కూల్ లేదు ఇవాళ, హాలిడే. ఆ? బ్యాగ్ ఏది? నీ బ్యాగ్ ఏది? ఆ? వెళ్దామా? స్కూల్కి వెళ్దామా? స్కూల్ లేదంట కదా, హాలిడే అంట కదా. ఆ? అమ్మ చెప్పిందా? హచ్ హచ్. స్కూల్ లేదు. స్కూల్కి వెళ్ళాలా, తీసుకెళ్ళాలా నిన్ను? ఇప్పుడే తీసుకెళ్ళాలా? లంచ్ తెచ్చుకున్నావా? ఏది లంచ్ ఏది? వాటర్ బాటిల్ తెచ్చుకున్నావా? ఏది? ఓకే, స్నాక్స్ తెచ్చుకున్నావా? మరి స్కూల్ లేదు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తాము?
ఖర్చు ఖర్చు చూపి.
స్కూల్ లేదు అక్కడ, స్కూల్ లేదు, హాలిడే.
లేదన్నా, బ్యాగ్ తెచ్చేసుకొని నన్ను మా మామ తీసుకుపోతాడు. నాకు బ్యాగ్ లంచ్ బాక్స్ అంటారు వాళ్ళ మమ్మీ. అబ్బా, ఏం తినొస్తున్నా? బయటికి వెళ్ళిపోయారు, తినేస్తున్నారు పండులాగా.
బ్యాగ్ గురించి
ఎక్కడికి వెళ్తున్నావు?
వెళ్దామా? స్కూల్కి వెళ్దామా? స్కూల్ హాలిడే కదనే.
శిఖర్.
స్కూల్లో ఎవరు లేరు, నీ ఫ్రెండ్స్ ఎవరు రారు. ఎవరు వస్తారు? ఆ?
నా మేడం టీచర్.
అందరు వస్తారా? వెళ్దామా? పద.
ఎక్కడికి వస్తాను? ఎక్కడికి? స్కూటీ అంటే స్కూటీ. డాడీ ఒక ఫోటో దింపు డాడీ, పాపం ఎండాలి
ఏమైంది? స్కూల్ లేదు కదా. స్కూల్ ఉన్నదా? ఎక్కడుంది? ఎవరు లేరు మరి. స్కూల్ బంద్ ఉన్నది, బంద్ ఉన్నది స్కూలు.
శిఖర్.
ఆ?
శిఖర్.
మీ మేడమా? మీ మేడం ఫోన్ చేయి. ఆ? మీ మేడంకి ఫోన్ చేయి.
ఆ? మీ మేడంకి ఫోన్ చేస్తావా? నెంబర్ ఎంత? ఆ? సత్యనా?
అది కూడా తెలియదు.
పిల్లు, మీ మేడంని పిల్లు.
అది కూడా తెలియదు.
గట్టిగా. నేను వచ్చాను అను. లాక్ తీయండి అను. పిలు.
శిఖర్, ఇక నువ్వు ముందు కూర్చో, నేను చెల్లి వెనకాల.
పిలు మీ మేడంని.
మేడం, మేడం లేదు ఇక్కడ నీకు. పద, వెళ్ళిపోవచ్చు. అమెరికా మేడం.